తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాశినౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథస్యైతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్టౌ సర్వధనుష్మతాం రక్షః కులనిహంతారౌ త్రాయేతాం నో రఘుత్తమౌ.
యువకులు అపురూప సుందరమూర్తులు, సుకుమారులు, మహాబలశాలురు, తెల్ల తామరరేకుల వంటి విశాలమైన కన్నులు కలవారు, నార వస్త్రములు, జింక చర్మమును ధరించినవారు, కంద మూలములను ఆహారముగా తీసుకొనువారు, తాపస వృత్తిలో ఉన్నవారు, ఇంద్రియ నిగ్రహము కలవారు, బ్రహ్మచారులు, దశరథ మహారాజు పుత్రులు, రఘుకుల శ్రేష్ఠులు అగు శ్రీరామలక్ష్మణులు సకల జీవ రక్షకులు, ధనుర్ధారులలోకెల్లా శ్రేష్ఠులు, రాక్షస జాతిని నశింపచెయ్యువారు, రఘుకుల శ్రేష్ఠులు అగు శ్రీరామ లక్ష్మణులు అను ఇరువురు సోదరులు మమ్ములను కాపాడుదురుగాక.